Hello everyone, welcome back to my channel. ఏంటి అక్క కారు ఎక్కింది మళ్ళీ ఎక్కడికి పోతుందని అనుకుంటున్నారా? ఎందుకంటే మేము కారు ఎక్కి బయటకు వెళ్ళేదే చాలా రేర్ కదా ఇక్కడ. సో ఏం లేదండి, ఒక sunday రోజు యోగ్నం తీసుకొని అలా బయటకు వెళ్ళొద్దాం అనిపించింది. సో ఇంకా ఈవినింగ్ నేను, ఈయన, అదే మా హస్బెండ్, ఇంకా శివన్న అందరం కలిసి బయలుదేరి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మేము మక్కకొల్లకి వెళ్దాం అనుకున్నాను. నేను లాస్ట్ టైం ఒక రీల్ పెట్టాను కదా, షార్ట్ వీడియో. సో ఆ ప్లేస్కి వెళ్దామని అనుకున్నాము. బట్ అనుకోకుండా సన్బర్డ్కి వెళ్ళాము. ఈ సన్బర్డ్ resort నేను ఆల్రెడీ ఒక two three years back already నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. అయితే ఇప్పుడైతే ఈ- ఈ resort వర్క్ జరుగుతుందన్నమాట. అంతా కూడా చేంజెస్ చేస్తున్నారు, డెవలప్మెంట్ చేస్తున్నారు. సో అందుకు అక్కడికి వెళ్ళాలని అయితే మేము అనుకోలేదు. బట్ ఏటీఎం ఉందన్నమాట ఈ resort లో. సో ఏటీఎం కోసం వెళ్ళాము. ఒక లుక్ వేద్దామని చెప్పి లోపలికి వెళ్ళాము. ఇంకా బయటికి రాబుద్ది కాలేదు. కాసేపు అక్కడే స్పెండ్ చేసి సన్ అండ్ సన్కి వెళ్ళామన్నమాట.
ఇక్కడ మేము
మేము ఏ resort కి వెళ్ళినా, అంటే లైక్ మక్కకోలాకి వెళ్ళినా, సన్బర్డ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా అల్టిమేట్లీ మేము మళ్ళీ సన్ అండ్ శాండ్కి వెళ్ళాల్సిందే ఫుడ్ కోసం. ఎందుకంటే ఇవి లోకల్ resorts అన్నమాట. సన్ అండ్ శాండ్ వచ్చేసి ఇండియన్ రిలేటెడ్ది కాబట్టి అక్కడ మనకి ఫుడ్ అవైలబిలిటీ ఉంటుందన్నమాట. అంటే మనం తినగలిగే ఫుడ్. సో అందుకు ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ ఫైనల్గా డిన్నర్ అయితే మాత్రం సన్ అండ్ శాండ్లోనే చేసి వస్తూ ఉంటాము. సో ఇదిగోండి చూసారు కదా, ఇక్కడైతే వర్క్ జరుగుతుంది. ఇప్పుడు ఇటువైపు బిల్డింగ్ అయితే మాత్రం ఓల్డ్ బిల్డింగే, ఏదైతే ఏటీఎం ఉందో అది. ఆ, ఇప్పుడు కనిపిస్తున్నది, స్క్రీన్లో కనిపిస్తున్నదంతా కూడా వర్క్ జరుగుతుంది. అదంతా కూడా అంతకుముందు అలా లేదు. మీరు ఒకసారి నా ఓల్డ్ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అంతా కూడా రేక్ షెడ్స్తోని కొంచెం ఓల్డ్ టైప్లో ఉండేదన్నమాట. ఇప్పుడు అంతా కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు.
అయితే నాకు
నేను ముందు చూశాను, ఇప్పుడు కూడా చూశాను కదా. సో ముందు ఉన్న వ్యూతో పోలిస్తే ఇప్పుడు నాకు ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మనకి బోట్స్ కూడా ఉంటాయి, స్పీడ్ బోట్స్ బర్డ్ ఐలాండ్కి వెళ్తాయి అన్నమాట. అక్కడ అక్కడ వరకు వెళ్ళి రిటర్న్ చేస్తారు. సో ఆ- ఆ రోజు అయితే ఈవినింగ్ బాగా లేట్ అయిపోయింది కాబట్టి బర్డ్ ఐలాండ్ వరకు కూడా వెళ్ళమన్నారు. మా యోగ్న అయితే కార్లోనే పడుకుండిపోయింది. ఇంకా తనని అక్కడ వేసేసా అనమాట, పడుకోబెట్టాను కాసేపు. అయితే ఎప్పుడు కూడా మేము ఈ స్పీడ్ బోట్స్ అయితే ఎక్కలేదు. అంతకుముందు వెళ్ళేటప్పుడు కూడా వాటర్ బాగా ఎక్కువగా ఉందని చెప్పి ఎక్కలేదు. ఈసారి ఎందుకో ఎక్కాలనిపించింది, అడిగామన్నమాట. త్రీ పర్సన్స్కి అయితే హండ్రెడ్ థౌజండ్ క్వాచా, అదే టూ పర్సన్స్కి అయితే సెవెంటీ థౌజండ్ క్వాచా అని చెప్పాడు. సరే వద్దులే, ఇప్పుడు కొంచెం బడ్జెట్ లోగా ఉందని చెప్పి డ్రాప్ అయిపోయామన్నమాట. ఆ పక్కనే సింగింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. అదిగోండి అక్కడ శివన్ వెళ్ళి బోట్ అడుగుతున్నాడు. ఇక్కడ సింగింగ్ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఏదో షోస్ ఉంటే అట్లా వెళ్ళి ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారంట. ఇంకా వ్యూ బాగుంది కదా, యోగ్నాతో కలిసి ఒక రెండు మూడు ఫొటోస్ దిగుదామని చెప్పి మా హస్బెండ్ అంటే తీసాను అనమాట. పడుకొని ఉన్నా కానీ ఫోటో తీసుకుందాం ఏం కాదని ఎత్తుకునేలోగా లేచింది. లేచి చూస్తుంది చుట్టుపక్కల ఏముంది, ఎక్కడికి వచ్చాను నేను అని చెప్పి.
ఇంకా అక్కడ మంకీస్ ఉంటే మంకీస్ని చూపిస్తూ అలా ఒక రెండు మూడు వీడియోస్ అయితే తీసుకున్నాము. బట్ ఈసారి అయితే మాత్రం నాకు సన్బర్డ్లో వ్యూ అంతా కూడా చాలా బాగా నచ్చింది.
దా పైకి మంకీ వెళ్ళింది అమ్మా. ఎక్కడికి వెళ్ళింది మంకీ? పైకి చూడు, ఇప్పుడు మళ్ళీ ఇలా వస్తుంది ఇప్పుడు.
ఇంకా లేట్ అవుతుందని చెప్పి అయితే ఇంకా మేము బయలుదేరిపోయాము సన్ అండ్ శాండ్కి. అంటే అక్కడ కూడా చీకటి అయిపోతుంది అని చెప్పి కొంచెం ఎర్లీగా వెళ్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. సన్ అండ్ శాండ్కి వెళ్ళేసరికి అయితే డార్క్ అయిపోయింది. ఇంకా మేము బీచ్ సైడ్ వెళ్ళి అదంతా చూడడానికి అయితే అవ్వలేదు. నేనైతే మెయిన్లీ నేను పూల పనిలో ఉన్నాను అనమాట. నెక్స్ట్ డే సద్దుల బతుకమ్మ ఉంది. అంటే సద్దుల బతుకమ్మ అని నాకు తెలియదులేండి, కానీ ఊరికే సన్ అండ్ శాండ్కి వెళ్తే ఎక్కువగా పూల మీద పడుతూ ఉంటాం అనమాట. సో నేనైతే పూలు కట్ చేసుకునే హడావిడిలో ఉన్నాను. ఇదిగోండి గేట్ పాస్ తీసుకొని సన్ అండ్ శాండ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా కార్ని అక్కడ పార్క్ చేసేసి గొండి తండ్రి కూతుర్లు ఇద్దరు ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నారనమాట. అక్కడికి వెళ్ళిన ప్రతిసారి ఈ ట్రైన్ అయితే ఎక్కుతారు. ఈ ట్రైన్ కూడా మూవ్ అవుతుందండి, డే టైంలో తీస్తారు. నేను ఎవరిదో లాంగ్ వే అయినది vlog లో చూసాను అనమాట. బట్ మేము ఎప్పుడు కూడా ఈవినింగ్ టైంలో వెళ్తున్నాం కాబట్టి అది అక్కడే ఉంటుంది. అంటే సన్ అండ్ శాండ్ వ్యూ మొత్తం చూపిస్తారు అనుకుంటా ఆ ట్రైన్లో. బట్ మేమైతే ఎప్పుడూ ఎక్కలేదు. వెళ్ళిన ప్రతిసారి వీళ్ళిద్దరు మాత్రం ఇలా ఎక్కి ఓ రెండు మూడు ఫొటోస్ తీసుకుంటున్నారు.
నేను పూల కోసం
వెళ్ళానని చెప్పాను కదా, కానీ పూల కంటే కూడా ఇంకా మెయిన్ ఇంకొక పెద్ద దొంగతనం అయితే చేశాను నేను. రోజ్ ప్లాంట్స్. నాకు రోజ్ ప్లాంట్స్ తెచ్చుకోవాలని ఎప్పటి నుంచో ఉంది. అంటే నేను ఆల్రెడీ లిలాంగ్వేలో కొనుక్కొని వేశాను. త్రీ ప్లాంట్స్ వేస్తే ఒకటి చచ్చిపోయింది, రెండు అయితే పూలు పోస్తున్నాయి. అయితే సన్ అండ్ శాండ్లో ఉంటాయి కదా, ఇక్కడ తె ఇప్పుడు రీసెంట్గా తెచ్చుకున్నారనమాట. శ్రావణ్ అన్న వాళ్ళు తీసుకొచ్చి నాటారు. ఓకే మనం కూడా తెచ్చుకోవచ్చు, ఒక రెండు మూడు స్టెమ్స్ తెద్దామని చెప్పి సీజర్ తీసుకెళ్ళా అనమాట. ఇంకా రోజ్ ఫ్లా ఫ్లవర్స్తో పాటు ఒక నాలుగు స్టెమ్స్ కూడా కట్ చేశాను. కానీ మేము వెళ్ళేసరికి చీకటి అయిపోయేసరికి మిగతా గార్డెన్ అంతా తిరగలేకపోయామన్నమాట. చాలా కలర్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి, బట్ అవన్నీ నేను కలెక్ట్ చేసుకోలేకపోయాను. అండ్ ఇంకా మా యోగ్న అయితే లాస్ట్ టూ టైమ్స్ వెళ్ళాము, టూ త్రీ టైమ్స్ వెళ్ళాము. అప్పటికి కొంచెం చిన్నగా ఉండేది. ఈసారి కొంచెం పెద్దగా అయింది కదా, అంతా ఎక్స్ప్లోర్ చేస్తుంది, ఫిష్ ట్యాంక్స్ చూస్తుంది. బట్ అక్కడ ఫిషెస్ ఎక్కువేం లేవు, చిన్న చిన్న ఫిషెస్ ఈ మధ్య వేసినట్టున్నారు. అవన్నీ చూస్తుంది, మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తుంది. ఇంకా పాకిస్తాన్ వాళ్ళు వచ్చారనమాట అక్కడ స్టేకి, జోంబా నుంచి వచ్చారంట. ఆగోండి, ఆ అబ్బాయి పేరు యూనిస్. ఆ అబ్బాయి అయితే అసలు ఇంకా యోగ్నా చుట్టూరానే తిరుగుతున్నాడు, ఇదిగో బేబీ ఫిష్, ఇగో బిగ్ ఫిష్ ఇదిగో అని చెప్పి.
కొంచెం క్యూట్గా అనిపించి ఇంకా వీడియో తీసుకున్నాను. అండ్ అలాగే ఆ బాబు వాళ్ళ రిలేటివ్స్, ఫ్రెండ్స్ సంథింగ్, ఆ పాప కూడాను one year and two months old అంట. ఆ పాప వచ్చి యోగ్నాని అసలు ముద్దాడుతుంది మంచిగా, బాగా అనిపించింది. అండ్ అలాగే ఆ బాబు ఒక స్కూట్ తీసుకొచ్చి యోగ్నాని ఆడిపించాడు. ఇక్కడ వీడియో పేస్ట్ చేస్తా చూడండి, చాలా మంచిగా అనిపించింది ఆ రోజైతే. మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసాము. మా హస్బెండ్ ఒకసారి షెఫ్ని కలవాలని అన్నాడు. అంటే ఇండియన్ షెఫ్ ఉన్నాడంట. సో కొంచెం మన స్పైస్కి తగ్గట్టుగా ఫుడ్ చేయమని చెప్దామని చెప్పి లోపలికి వెళ్ళాము. లోపల మా యోగ్న చూడండి, ఆ టేబుల్ నుండి ఈ టేబుల్కి, ఈ టేబుల్ నుండి ఆ టేబుల్కి ఫుల్గా ఎంజాయ్ చేసింది, ఆడుకుంది. కొంచెం ఎర్లీగా వెళ్ళుంటే బాగుండు అనిపించింది. నెక్స్ట్ టైం వెళ్తాము, మళ్ళీ వెళ్ళినట్లయితే ఇంకో vlog షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. మలావి కంట్రీకి రిలేటెడ్గా వీడియోస్ చేయమంటున్నారు. సూన్ ట్రై చేస్తా అండి, తప్పకుండా చేస్తాను. ఈ కంట్రీకి సంబంధించి ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా, మా వ్లాగ్స్ ఇంకా మా వీడియోస్ చూడాలనుకున్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.